Hi friends, welcome to RR fact. ఒక్కసారి నిజం చెప్పండి, మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీరు మీ ఫ్రెండ్స్తో షూ కొనాలి అని మాట్లాడగానే వెంటనే మీ ఫోన్లో షూ యాడ్స్ రావడం గమనించారా? అంటే మన ఫోన్ మన మాటలు వింటుందా? అంతేకాదండి, మనం హోటల్స్లో అద్దం వెనకాల కెమెరాలు ఉన్నాయా? ఈరోజు వీడియోలో మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి 3 సీక్రెట్ టెక్నిక్స్ చెప్తాను. చివరి పాయింట్ అస్సలు మిస్ అవ్వకండి. ఫస్ట్ టాపిక్లో గూగుల్ సెట్టింగ్, అదే గూగుల్ లిజనింగ్. ముందుగా గూగుల్ మన మాటలు వినకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. చాలా మందికి తెలిసి తెలియక అన్ని పర్మిషన్లు ఎస్ అని ఇచ్చేస్తూ ఉంటారు. వెంటనే మీ ఫోన్ తీసి ఈ సెట్టింగ్ మార్చండి. మీ ఫోన్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. కింద గూగుల్ ఆప్షన్లోకి వెళ్ళి మేనేజ్ your Google account మీద క్లిక్ చేయండి. థర్డ్, ఇప్పుడు డాటా అండ్ ప్రైవసీలోకి వెళ్తే కింద వెబ్ అండ్ యాప్ యాక్టివిటీ అని ఉంటుంది. ఇందులో include voice and audio activity అనే బాక్స్ని టిక్ పెట్టి ఉంటే వెంటనే దాన్ని తీసేయండి, ఆఫ్ చేసుకోండి. అంతే, ఇంకా గూగుల్ మీ పర్సనల్ మాటలను రికార్డ్ చేయదు, మీరు సేఫ్గా ఉండొచ్చు. Next topic 2, job scam. ఇక రెండో విషయానికి వస్తే, ఈ మధ్య మనలో చాలా మందికి వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ వస్తున్నాయి. ఇంట్లో కూర్చొని రోజుకు 5,000 సంపాదించండి, యూట్యూబ్ వీడియోలు లైక్ చేస్తే డబ్బులు ఇస్తాం అని. ఫ్రెండ్స్, దయచేసి ఇలాంటివి నమ్మకండి. కష్టపడకుండా ఎవ్వరు ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. వీళ్ళు మొదటగా మీకు 100, 200 ఇస్తారు. ఇంకా మీకు ఆశ పుట్టాక మీ దగ్గర వేలల్లో డబ్బులు కట్టించుకొని ముంచేస్తారు. సో అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చే లింక్స్ అస్సలు క్లిక్ చేయకండి, సేఫ్గా ఉండండి. థర్డ్ టాపిక్ ఏంటంటే hidden camera and mirror test. ఇక చివరిది, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనం షాపింగ్ మాల్స్కి లేదా హోటల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న మిర్రర్ వెనక కెమెరా ఉంటే ఎలా కనిపెట్టాలి? అదే అండి, దీనికోసం ఒక చిన్న టెస్ట్ ఉంది. దీన్నే ఫింగర్ నెయిల్ టెస్ట్ అంటారు. ఫస్ట్ మీ వేలు తీసుకెళ్లి అద్దం మీద ఆనించండి. సెకండ్, మీ నిజమైన వేలికి అద్దంలో కనిపిస్తున్న ఫింగర్కి మధ్యలో చిన్న గ్యాప్ ఉంటే అది మంచి మిర్రర్ అని, మీరు సేఫ్ అని అర్థం. కానీ మీ వేలు అద్దంలో వేలు గ్యాప్ లేకుండా టచ్ అవుతున్నట్టు కనిపిస్తే మాత్రం జాగ్రత్త, అది 2-వే మిర్రర్. అంటే అద్దం వెనక నుండి ఎవరో మిమ్మల్ని చూస్తున్నారని అర్థం. వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎంత ఉపయోగమో అంతే డేంజర్ కూడా. ఈ వీడియో మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళను కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం ఇప్పుడే ఆర్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.